వేయాల్సిన ఓట్లు నాకు చూపించినటువంటి ప్రజాభిమానం నాకు తెలిసిన సౌద సౌదరి కూడా భారతీయ జనతా పార్టీ విధేయుడిగా తెలుగుదేశం పార్టీ జనసేన భారతీయ జనతా పార్టీ మూడు కూడా ఉమ్మడి అభ్యర్థిగా గౌరవనీయులు శ్రీమతి కొత్తపల్లి గీత గారు పార్లమెంట్ పార్టీలో అధిక పోటీ చేస్తున్నారు కావున నాకు నేను ఇవ్వలసిన ఓటు ఒక భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఒక గిరిజనుడిగా నేను కొత్తపల్లి గీతగాడికి పోయేది అని చెప్తున్నాను అలాగే ఈ విషయం మన పత్రిక సోదరులు తెలియపరచడానికి మరీ మరీ వచ్చాను ఈ విషయం తెలియపల్ని వచ్చాను కావున గిరిజన గిరిజనులకు అధ్యయనం ఎవరైనా కావున నేను ఇదివరకు చాలాసార్లు శ్రీమతి గౌరీ పంతపల్లి గీత గారి పైన ఆమె కుల ధృవీకరణ విషయంలో చాలాసార్లు వ్యాఖ్యానం ఇచ్చి ఉన్నాను ఇదే విషయం దక్షిణ కమిషన్ ఆరో గారి తెలియపరిచాను ఆమె కుల ధృవీకరణ విషయంలో తప్పుగా ఉన్న అధికారి ఆ పత్రాలన్నీ సరిచేసి పిలిచేసరికి ఆ అధికారి వాళ్ళు పేర్చాడు దాని అందరికీ కూడా మేము సేవ ఇప్పుడు ఎలక్షన్ మీరందరూ కూడా కొత్తపల్లి గీత గారికి ఏదైతే కమలం గుర్తు ఆ కమలం గుర్తుకు వేసి భారీ ప్రజెతో నిర్మించారని నా గిరిజన సోదరు అందరూ కూడా ఉదయం కోర్టు జై విజయవాస